దేవునికి స్తోత్రాలండి. మీ అందరికీ నా వందనాలు. ఆయన సాక్షిగా నన్ను నిలిపినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. నేను బయటకు వెళ్ళి సేవ చెయ్యకపోయినా నా ప్రభువు అనేక మందికి తెలియజేశారు. ప్రభు నామమునికే స్తోత్రాలు. నాకు పాటలు ఎలా నేర్పించారు అనేది నేను మీకు ప్రతిరోజు తెలియజేస్తాను. తొంభై పాటలు కూడా ప్రతి పాట పాడి మీకు వినిపిస్తాను. అందరూ నేర్చుకోవాలని, పాడి ప్రభువుని ఘనపరచాలని యేసు నామములో తెలియజేస్తున్నాను. ఆయన స్వరం ద్వారా వినిపించిన మాటలు, పాటలు తెలియజేస్తాను. అలాగే శుక్రవారం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు సత్య సంకల్పమైన కూటం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన బిడ్డలు ఎంతమంది విశ్వాసంతో ప్రార్థన అవసరత కోరుకుంటారో యేసు నామములో గొప్ప విడుదల కలుగును గాక. ఆమేన్.